హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు సింపుల్గా చేసుకునే మ్యాగీని కొంచెం డిఫరెంట్ టేస్ట్తో ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ మ్యాగీని బాయిల్ చేసుకోవాలండి. దీనికి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు వేడైన తర్వాత అందులో మ్యాగీ ప్యాక్స్ వేసుకోవాలండి. ఇవి ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి, రెండు నిమిషాలు ఉడికితే చాలు. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత తీసి ఒక స్ట్రైనర్లో వేసుకుని పైనుండి చల్లటి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం మ్యాగీ బాయిల్ చేసుకుని పక్కన పెట్టినప్పుడు ఒక్కొక్కసారి
ఒకదానికొకటి అంటుకుపోతూ ఉంటాయండి.
అప్పుడు మనం ప్యాన్లో వేసుకునే ముందు ఒకసారి చల్లటి నీళ్ళు పోసుకుంటే అవి మళ్ళీ మామూలుగా విడిపోతాయండి. అప్పుడు మనం మ్యాగీ చేసుకోవడానికి వాడుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు మనం తినే కారాన్ని బట్టి వాటిని కూడా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక నిమిషం వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిపోక్కర్లేదు, జస్ట్ కొంచెం ఒక నిమిషం వేగితే చాలు. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా బాగా వేగిపోక్కర్లేదండి, మెత్తబడితే సరిపోతుంది. తర్వాత అందులో మీరు తినేదాన్ని బట్టి కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత మ్యాగీ మసాలా వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న మ్యాగీ నూడిల్స్ వేసుకుని పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. మామూలుగా అయితే సాల్ట్ అవసరం ఉండదు, అందులోనే సరిపడ్డ సాల్ట్ ఉంటుందండి. అవసరమైతే చాలా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకుని సర్వ్ చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి, మ్యాగీ కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.